హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back our channel అండి. అందరికీ అయితే ముందుగా హ్యాపీ ఉగాది అండి. మన ఉగాదికి ఉగాది పచ్చళ్ళలో ఎన్ని రుచులు ఉంటాయో అన్ని అద్భుతాలు మీ లైఫ్లో జరగాలని, నీతో పాటు మాకు కూడా మంచి జరగాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. అంటే మనకి ఇంట్లో చాలా స్పెషల్స్ అయితే ఉంటాయండి. ఇంట్లో అయితే మనకు ఉగాదికి అయితే ఉగాదికి ఉగాది పచ్చడి అండ్ భక్షాలు అయితే మెయిన్ అండి. చాలా బాగా చేసుకుంటాము. వాటికి ముందు పండుగకి మనకి ఇంటి ముందు ముగ్గులతో కూడా మనకి ఇంటికి చాలా అందం వస్తుందండి. సో మేము ఉగాది పండుగ రోజు ఏమేమి ముగ్గులు వేసామో, మేము ఏమేమి స్పెషల్స్ చేసుకున్నామో మా వీడియోలో మొత్తం చూసేద్దామండి ఒకసారి. సో ముందుగా అయితే మేము మార్నింగ్ లేవగానే అయితే మా ఇంటి ముందు అయితే నీట్గా శుభ్రం చేసుకొని ఇలాంటి ముగ్గులు అయితే వేసుకున్నామండి. ఈ రోజుల్లో ఇలాంటి ముగ్గులు వేయడం అయితే చాలా రేర్ అండి. ఈ జనరేషన్ అమ్మాయిలకైతే ఈ ముగ్గులు అంటే కూడా తెలియదు సరిగా. మనకి ముగ్గులతోనే ఇంటికి అందమైతే వస్తుందండి. సో మనం ముగ్గులతోనైతే స్టార్ట్ చేసాము మన పండుగని.
మన ముగ్గులది ఫైనల్ లుక్ అయితే ఇదండి. చూడండి ఎంత బాగున్నాయో. మన ముగ్గులు వేసిన తర్వాత కూడా అందులో పసుపు కుంకుమ వేస్తే మాత్రం ఆ ముగ్గుకి ఇంకా చాలా అందం వస్తుందండి. సో మేమైతే వాటితోనైతే ఫినిష్ చేసాము. తర్వాత అయితే మేము గడపలకైతే కడపలు పూజించామండి. చూడండి, మా ఇష్ట మార్నింగే లేసింది. సో గడపలు కూడా పూజించేసామండి. నెక్స్ట్ అయితే మేము ఇంట్లోకి అయితే వెళ్ళిపోయాము. మేము ఇంట్లోకి వెళ్ళేసేసరికి అయితే మా డాడీ అయితే మాకు మామిడి ఆకులు అయితే తీసుకొచ్చాడండి. మనకి డోర్స్కి వెళ్తాం కదా మనం, దర్వాజాలకి అయితే మనం మామిడి ఆకు కంపల్సరీ అయితే పెట్టాలండి ఉగాదికి. సో మేమైతే ఆ మామిడి ఆకులను ఒక్కొక్కటిగా తీస్తున్నాము. సో మా ఇషిత అండ్ మోక్షిత అయితే తెంపుతున్నారు. నెక్స్ట్ మనం ఉగాది పచ్చళ్ళలోకి మనకి మెయిన్గా అయితే మామిడికాయలండి. సో అవి కూడా తీసుకొచ్చారు. మేమైతే ఫ్రెష్ అప్ అయితే అయ్యాము. నెక్స్ట్ దేవుని దగ్గరికి అయితే వచ్చేసామండి. మేము ఉగాది పచ్చడి కూడా రెడీ చేసేసాము. సో మేమైతే దీపం పెట్టేసింది, మా మమ్మీ అయితే దీపం పెట్టేసిందండి. ఉగాది పచ్చడి కూడా రెడీ చేసింది. చూడండి, దేవుని దగ్గర కూడా మేము మామిడాకులు అయితే పెట్టేసాము. సో మేము దేవుని దగ్గర దీపం అయితే పెట్టేసి కొబ్బరికాయ అయితే కొట్టేసి మా ఉగాది పచ్చడి అయితే అక్కడ పెట్టేసామండి. చూడండి, మా ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఆల్మోస్ట్ అయితే మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అండి. నెక్స్ట్ అయితే మనకి ఏంటి స్పెషల్స్, మన ఉగాదికి అయితే భక్షాలు స్పెషల్స్ అండి. వాటి కోసం మేమైతే కొంచెం పప్పును అయితే ఉడకపెట్టాము గ్యాస్ మీద. తర్వాత అయితే మా మమ్మీ అయితే గోధుమ పిండిని అయితే కలుపుతుందండి. సో ఇంకా కొంచెం ఎక్కువనే మేము క్వాంటిటీ తీసుకున్నాము, ఎందుకంటే మనకు కొంచెం పిండి మిగిలినా కానీ పూరి చేసుకోవడానికి యూజ్ అవుతుందండి పిండి. సో మేము ఎక్కువ కలుపుకున్నాము, అందుకే భక్షాలు చేసినాక కొంచెం పిండి మిగిలితే మాత్రం పూరికి యూజ్ అవుతుందని మేమైతే ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నామండి పిండిని. సో పిండిని అయితే మొత్తం కలుపుతుందండి.
ఈ విధంగా అయితే మొత్తం పిండిని అయితే కలిపేసి పక్కకైతే పెట్టుకున్నాము. మనకు ఉదా ఉగాదికి అయితే చాలా చాలా స్పెషల్ అంటే ఇవేనండి భక్షాలు. మనం నార్మల్ టైంలో చేసుకోవడానికి అంత ఇంట్రెస్ట్ అనిపించదండి, చాలా రిస్క్ అనిపిస్తుంది. కానీ ఉగాది టైంలో మాత్రం కంపల్సరీ ప్రతి ఒక్క ఇంట్లో ఇవైతే ఉంటాయండి. సో మేమైతే పప్పు అయితే ఉడికిపోయిందండి. పప్పును అయితే మిక్సీలో పట్టకుండా ఇలా రోట్లో అయితే దంచామండి. ఎందుకో రోల్లో దంచితే మాత్రం చాలా టేస్టీగా అనిపిస్తుంది. అది ఏదైనా కానీ పచ్చళ్ళు అయినా సరే, ఇలాంటివి ఏదైనా సరే అండి, రోట్లో దంచుతు దంచితే మాత్రం ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. సో మేము బెల్లంని కూడా అదే విధంగా రోట్లోనే దంచేసాము కొద్ది కొద్దిగా. చూడండి, రోట్లో మాత్రం కొద్ది కొద్దిగా బాగా మెత్తగా అయితే దంచలేదని కొంచెం కచ్చా పిచ్చగానే దంచుకున్నాము. అలా అయితే టేస్ట్ బాగుంటుంది. సో బెల్లంని కూడా ఈ విధంగా మొత్తం దంచుకొని మనం పప్పులో అయితే మిక్స్ చేసుకోవాలండి. ఒకసారి కిందికి మీదికి ఆ బెల్లం మొత్తం పప్పులో కలిసేటట్టు ఈ విధంగా ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. మేమైతే నీట్గా ఒకసారి అయితే మొత్తం బెల్లం పప్పులో పట్టేటట్టు మొత్తం అయితే కలుపుతున్నామండి. మనకి బెల్లం అనేది బాగా లూజ్ లూజ్ అయిపోతే మనకి పూర్ణం అనేది కూడా బాగా లూజ్ అయిపోతుందండి. సో మేము ఎక్కువ అందుకే ఎక్కువ మెత్తగా చేయలేదు. మెత్తగా చేస్తే లూజ్ అయిపోతుంది పూర్ణం అనేది, చేసేటప్పుడు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది మనం. సో అందుకనే మేము కొంచెం కచ్చాపిచ్చగానే పప్పును కూడా అదే విధంగా దంచుకున్నామండి. అలా దంచితే టేస్ట్ బాగుంటుంది అందుకని. సో మనమైతే ఇలా పూర్ణం అయితే రెడీ అయిపోయింది. మనకు భక్షల్లో లోపల పెట్టే పూర్ణం అయితే ఈ విధంగా రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత నీట్గా మెల్లగా కలుపుకుంటున్నామో. సో మనకైతే పూర్ణం రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ అయితే మనం ఇలా కొన్ని కొద్ది కొద్దిగా మనమైతే పూరి రెడీ చేసుకోవాలని మేమైతే చిన్నగా మాకు నచ్చిన విధంగా మేమైతే చేసుకున్నామండి. ఫస్ట్ అయితే పూరిగా చేసుకోవాలి. ఈ విధంగా మేమైతే పూరి చేసుకొని అందులో అయితే కొద్దిగా పూర్ణం తీసుకొని పెట్టేసేయాలి. తర్వాత మనం నిదానంగా ఈ విధంగా స్టెప్ బై స్టెప్ ఇలా మలుచుకుంటూ వెళ్ళాలండి. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారండి ఇవి. మన తెలంగాణలో మాత్రం చాలా ఫేమస్ అండి ఈ భక్షాలు అనేటివి. సో మాకు నచ్చిన విధంగా మాకు వచ్చిన స్టైల్లో మేము చేసుకున్నాము. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తు, చాలామంది పెద్దగా చేస్తుంటారు, చాలామంది చిన్నగా చేస్తుంటారు. సో మేమైతే ఈ విధంగా అయితే చేసుకున్నాము.
మాకు నచ్చినట్టుగా ఈ విధంగా అయితే మేము చేసుకున్నామండి. తర్వాత మనం ఇలా అన్నీ ఒక్కొక్కటిగా మనం ఈ విధంగా అయితే చేసుకోవాలి. సో మేమైతే అన్నీ రెడీ అయితే చేసి పెట్టుకున్నామండి. తర్వాత ఆయిల్లో వీటిని అయితే డీప్ ఫ్రై చేసుకోవడమే. కొంతమంది పెనం మీద కాలుస్తూ ఉంటారు. సో మేము అలా కాల్చుకోకుండా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నామండి. ఎందుకంటే మేము చిన్నగా చేసాము కాబట్టి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నాము. ఎవరి టేస్ట్ వాళ్ళది అంటారు కదా, సో మా టేస్ట్ మాదండి. మాకు నచ్చిన విధంగా మేమైతే చేసుకున్నాము. చూడండి, ఇదే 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 విధంగా అన్నీ మనం చేసుకునేవన్నీ ఇదా ఆయిల్లో డీప్ ఫ్రై అయ్యేటట్టు గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక్కొక్కటిగా అన్నీ కాల్చుకోవాలండి. చూడండి, మనకైతే భక్ష అయితే ఎలా కాలిపోయాయో. టూ సైడ్స్ ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కాబట్టి మొత్తం కంప్లీట్గా ఫ్రై అయిపోయిందండి. చూడండి, ఇలా అయితే రెడీ అయిపోయాయి మనకు భక్షాలు. వేడి వేడి భక్షాలు రెడీ అయిపోయాయండి. మా ఇంట్లో ఉగాది స్పెషల్స్ అయితే ఇవేనండి. మీ ఇంట్లో ఉగాది స్పెషల్స్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో మాకు కూడా చెప్పండి. మా వీడియో మాత్రం మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాము. నచ్చితే మాత్రం అందరూ ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye everyone.